సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము, నీ రక్షణవలన అతనికి గొప్ప మహిమ కలిగెను. ఇరవై ఒకటవ కీర్తన ఐదవ వచనము. దావీదు భక్తుడు చెప్తున్నటువంటి మాట, అయ్యా నీ రక్షణ వలనే మాకు గొప్ప మహిమ కలుగుతుంది అని అంటాడు. ఎవరి జీవితాల్లో ఈ యొక్క గొప్ప మహిమను మనం చూడొచ్చు అంటే, మొదటి వచనంలో అంటాడు, యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు అని అంటాడు. కాబట్టి ఎవరైతే దేవుని యందు, ఆయన యొక్క కట్టడల యందు, ఆయన యొక్క ఆజ్ఞల యందు ఆనందిస్తూ ఉంటారో వారందరికీ కూడా దేవుడు కలుగు చేసేటువంటి రక్షణ వారి జీవితాలకి మహిమను తెచ్చిపెడుతుంది. పిల్లలు, అసలు మానవుని యొక్క స్థితి ఏంటి అని కనుక ఆలోచన చేస్తే, మానవుడు దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గాన్ని విడిచిపెట్టేసి, పరిశుద్ధమైనటువంటి తన యొక్క జీవితాన్ని విడిచిపెట్టి ఇహలోక సంబంధమైనటువంటి వాటి కొరకు పరిగెత్తుతూ ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి పాపాన్ని కూడా రుచి చూస్తూ అతడు దేవునికి దూరస్తుడై నిత్యమైనటువంటి నరకానికి వెళ్ళేటువంటి స్థితిలో ఉంటున్నాడు. ఇది మానవుని యొక్క స్థితి. కానీ అటువంటి మానవుని ప్రభు విడిచిపెట్టలేదు. కానీ వారు ఎంత ఘోర పాపములో ఉన్నప్పటికీ కూడా ప్రభు అతనిని ప్రేమించి అంటున్నటువంటి మాట ఎఫెసీ పత్రికలో, మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చినటువంటి స్థితిలో ఉండగా అని అంటాడు. కాబట్టి మన యొక్క దోషాలను బట్టి దేవునికి దూరస్తులయ్యి చచ్చినటువంటి స్థితిలో ఉన్నప్పుడు ప్రభు మనల్ని విడిచిపెట్టలేదు. కానీ తన యొక్క కనికరాన్ని, తన యొక్క ప్రేమను మన పట్ల ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. మనం ఇంకనూ పాపులుగా ఉండగానే క్రీస్తు మన కొరకు యుక్త కాలమున తన అమూల్యమైనటువంటి రక్తంను చిందించారు. ఎవరైనా మంచి వారి కొరకు ఒకవేళ పెడితే ప్రాణం పెట్టవచ్చు, రక్తము చిందించవచ్చేమో, కానీ పాపాత్ములమైనటువంటి మనల పట్ల, దూరస్తులైనటువంటి మన పట్ల ఆయన ప్రేమ చూపించి తన యొక్క రక్తాన్ని చిందించారు. ఎవరైతే ఆ రక్తమునందు విశ్వాసం ఉంచి నా ప్రతి పాపాన్ని కూడా ఈ రక్తము శుద్ధి చేస్తుందని నమ్మి ఆయన నామములో రక్షణ పొందుకుంటారో వారందరికీ కూడా దేవుడు ఒక గొప్ప మహిమను చూపుతున్నాడు పిల్లలు. అవును, నిజానికి మనము యోగ్యులము కాదు. మనము మనకిష్టం వచ్చినట్లుగా దారి తొలగాము. ప్రతి వాడు దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గాన్ని తొలగి తనకిష్టమైనటువంటి మార్గంలో నడుస్తున్నప్పుడు ప్రభు మనల్నే జ్ఞాపకం చేసుకుని తన యొక్క రక్తాన్ని చిందించాడు. ఆ రక్తము ద్వారా మనలందరినీ కూడా శుద్ధి చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరినీ కూడా శుద్ధి చేసి ఒక గొప్ప రక్షణను మనకు దయచేసి ఆ రక్షణ ద్వారా వచ్చేటువంటి మహిమతో నిన్ను నన్ను నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ పాపం ద్వారా వేదనకరమైన స్థితి, బాధాకరమైన స్థితి మనలో నుంచి తీసివేసి సంతోషము సమాధానంతో నిండినటువంటి స్థితిని ఇవ్వడానికే ప్రభు వచ్చాడు. దేవుడు మనకు ఎంత మహిమను ఇచ్చాడంటే, మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని కనుక మనం గమనించినప్పుడు, పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి కనుక మాకేమీ దొరుకునని అడుగగా, అవును, పేతురు ప్రభు కొరకు తన కుటుంబ సభ్యులను విడిచిపెట్టాడు, తను చేసేటువంటి చేపల వేటను త్యజించాడు, నిరంతరము కూడా ప్రభుతో సహవాసం చేస్తూ ఉన్నాడు. అప్పుడు పేతురు అంటున్నటువంటి మాట, ప్రభువా మాకేంటి, అందరినీ కూడా విడిచిపెట్టి వచ్చాం కదా అన్నప్పుడు ప్రభు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మనిషి కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వరకు తీర్పు తీర్చుదురు. ఎంత గొప్ప ఆధిక్యతను ప్రభు వారికి ఇస్తున్నారు చూడండి. ఎంత మహిమ వారి మీద ప్రభు ఉంచాడో ఆలోచన చేద్దాం. ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలకు సంబంధించినటువంటి సమస్త జనులకు తీర్పు తీర్చేటువంటి అధికారాన్ని నేను మీకు అప్పగిస్తానని ప్రభు అన్నాడు. కాబట్టి ఇక్కడ నీ రక్షణ వలననే, దేవుడు ఏర్పాటు చేసినటువంటి రక్షణ కార్యం వలననే ఈ గొప్ప మహిమ మనకు వచ్చింది. లేదంటే మనం ఏనాడో మనము నిత్యమైనటువంటి నరకంలోనికి వెళ్ళవలసినటువంటి వారం. అంతేకాకుండా ఈ ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని కూడా మనం గమనించినప్పుడు, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చేదను. ఇది దేవుడు మానవునికి ఇస్తున్నటువంటి గొప్ప మహిమ ప్రియులారా. నిజానికి మనం ఎన్నిక లేనటువంటి వారము. మన యొక్క ఆయుష్ గడ్డి లాంటిది. మన యొక్క ఆయుష్ అంతలో కనబడి అంతలో మాయమైపోయేటువంటిది. అటువంటి మానవుడు ఎప్పుడైతే దేవుణ్ణి ఆనందిస్తూ ఉంటాడో వానికి ఇస్తున్నటువంటి గొప్ప ఆధిక్యత, జయించు వానిని నాతో కూడా సింహాసనం మీద కూర్చుండని ఇతను. ఎంత మహిమ దేవుడు మనకి ఇవ్వదలుచుకున్నాడంటే, చాలామంది ఈ లోకంలో ఉన్నటువంటి మహిమ కొరకు ఎదురు చూస్తూ ఉంటారు, ఈ లోకంలో ఉన్నటువంటి ఘనత కొరకు ఎదురు చూస్తుంటారు. కానీ దేవుడు ఇచ్చేటువంటి ఆ మహిమ శాశ్వతమైంది, అది ఎల్లకాలము నిలిచి ఉండేది. అట్టి ఎల్లకాలము నిలిచి ఉండేటువంటి మహిమను మనం కూడా పొందుకోవాలంటే దేవుడిచ్చినటువంటి ఆ రక్షణను నిర్లక్ష్యం చేయకుండా మన యొక్క జీవితములో ప్రాణం ఉండగానే ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షణ పొందుకొని ఆయన ఇచ్చేటువంటి మహిమను పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నీ రక్షణను బట్టి అతనికి మహిమ అన్నావు నాయన. అవును ప్రభా, నశించిపోతున్నటువంటి మానవుని తిరిగి లేపినైనా మీ రక్తంతో కడిగి గొప్ప మహిమ కలిగినటువంటి ప్రదేశం మీతో కూడా సింహాసనం మీద కూర్చుండేటువంటి అధికారాన్ని ఇస్తానని వాగ్దానం చేసే ప్రభు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. కాబట్టి మేమందరం కూడా ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాన్ని బట్టి మేము సంతోషించకుండా రాబోయేటువంటి నిత్య రాజ్యంలో మీరు ఇచ్చేటువంటి మహిమను మేము పొందుకునే భాగ్యం అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.